భారతదేశంలో కుల మతాలకు అతీతంగా ఎంతో పవిత్రంగా జరుపుకునే గణతంత్ర దినోత్సవానికే నెల్లూరు జిల్లా ఉదయగిరిలో మచ్చపడిందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు త్రివర్ణ పతాకం రెపరెపలాడే ఈ పవిత్ర రోజున అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా మద్యం షాపులను పూర్తిగా మూసివేయాల్సిందిగా ఉదయగిరిలో మాత్రం పరిస్థితి భిన్నంగా ఉందని విమర్శలు వినిపిస్తున్నాయి. డ్రైడే నిబంధనలు పూర్తిగా ఉల్లంఘిస్తూ గ్రామాల్లో సందు సందుకు బెల్టు షాపులు విచ్చలవిడిగా కొనసాగాయని స్థానికులు తెలిపారు. అక్రమ మద్యం విక్రయాలను కట్టడి చేయాల్సిన ఎక్సైజ్ శాఖ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. కొందరు అధికారులు మామూళ్ల మత్తుల్లో విధులు విస్మరించారని, అదే పరిస్థితికి కారణమని ప్రజలు మండిపడుతున్నారు.